నమో కృష్ణ, నమో కృష్ణ. కృష్ణ, నీ మీద ప్రేమ ఎప్పటికీ పోదు, ఎవరికి కూడా పోదు. స్త్రీ అయినా పురుషుడైనా ఇది భౌతికమే కానీ మిగతా అందరూ కూడా స్త్రీలే. అంటే మీ పరమాత్ముడు ఆ పరమాత్మ తత్వాన్ని తెలుసుకోవాలి. ఆ ఆ ఆ మబ్బు తెరలలోన దాగుంది సత్యభామ, ఈ సిగ్గు తెరలలోన ఏ మందిరాధమ్మ. ఆ మబ్బు తెరలలోన దాగుంది సత్యభామ, ఈ సిగ్గు పొరలలోన ఏమంటుంది రాధమ్మ, ఏ మంది రాధమ్మ. ఏమందో ఏమో గాని శ్రీవారిని ఐదారడుగుల దూరాన ఆగమంది, దూరాన ఆగమంది. ఆహా ఆహా. మబ్బుతెరల్లో సత్యభామను చూస్తుంటే ఇక్కడ రాధమ్మ సిగ్గుపడుతూ ఉంది, ఏం నా వంక చూడవా అని అని అంటున్నప్పుడు ఆ యొక్క గ్రామస్తులు, అయ్యా శ్రీకృష్ణ పరమాత్మ ధర్మబోధ జ్ఞానబోధ వాళ్ళకి చేశాడు, అంటే ధర్మాన్ని తెలియజేశాడు. వాళ్ళు గోప గో గోపకాంతలు దాన్ని విన్నారా, గ్రహించారా, దానిని అనుసరించి పరమాత్మను మాటలకు గౌరవించి వాళ్ళు వెళ్ళిపోయారా, ఏం జరిగిన తర్వాత అని అడిగారు. తల్లి, మీరందరూ కూడా తల్లులు తండ్రులే, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా సోదరి సోదరీమణులే. మీరందరూ కూడా సత్యం ఎలా అంత ఎంత గొప్పగా ఉంటుందో మనం ఆలోచించగలగాలి. వాళ్ళు ఏమంటున్నారంటే, కృష్ణ, శ్రీకృష్ణ, నీవు వేణుగాన ప్రియుడు, నీకు ప్రేమైన దాన్ని వదులుకోవడం లేదు. ఎందుకు వదులుకోవడం లేదు? నీ యొక్క వేణుగానామృతాన్ని నువ్వు విని ఆనందిస్తున్నావు. నువ్వే కాదు, జంతువులు, పశువులు, పక్షులు, ప్రకృతి, దివ్య దేవతలు, ఒకలాంటి కోటి బ్రహ్మాండాలన్నీ కూడా పరవశిస్తూ వాటి వాటి పనులు వాటి వాటి స్థితులలో క్రమక్రమంగా నెరవేర్చుకుంటూ పోతున్నాయి. కారణం నీ యొక్క వేణుగాన నాదమే. నీ వేణునాద గానం, ఆ వేణునాన ఆ వేణునాద గానం మమ్మల్ని మైమరిపించేసింది, మా యొక్క మనసుల్ని దోచేసింది. ఇప్పుడు నీవు చెప్తున్నావు, ధర్మం చెప్తున్నావు. వివాహితలు, బిడ్డలు ఉన్నారు, భర్తలు ఉన్నారు, వీరందరూ కూడా మీకోసం ఎదురు చూస్తుంటారు. ఇలా రావడం తప్పు, పరపురుషుణ్ణి కోరకూడదు అని అంటున్నావు. పరమాత్మ, నీ యొక్క వేణుగానములో మీరు ఆ వేణుగానామృతంలో వచ్చినటువంటి స్వర రాగ మాధుర్యాలు మా మనసును అలాగే ఆకట్టుకుంటున్నాయి, మా మనసుని పిండి చేస్తున్నాయి. మాకు ఏది అర్థం కావడం లేదు. నువ్వు చెప్తున్నది జ్ఞానం, ధర్మం అని చెప్పడం లేదు మాకు. నీవు ధర్మాన్ని మాత్రమే చెప్పావు, కానీ సత్యం మాత్రం చెప్పడం లేదు. ధర్మాన్ని చెప్పావు, సత్యం చెప్పడం లేదు. ఏంటా సత్యం అంటే, అయ్యా మేము మా ఇళ్లలో మామూలుగా మా పనులు మేము చేసుకుంటూ మా భర్తలతో మా యొక్క బిడ్డలతో ఆనందంగా ఉన్నప్పుడు నీ యొక్క మురళీనాథము, వేణుగానము సృష్టి అంతా పరవశిస్తుంటే మేమెందుకు పరవశించకూడదు? మాకు హక్కు లేదా? మాకు ఆనందించకూడదా? మేము దాన్ని దాని గురించి తప్పించకూడదా, జపించకూడదా, పరవశించకూడదా, పావనం చేయకూడదా అని అడుగుతున్నారు. సత్యాన్ని దాచి దాచిపెట్టావు నువ్వు అని అంటున్నారు వాళ్ళు. ఏమరి సత్యం? కృష్ణ, శ్రీకృష్ణ, నీవు నీ వేణుగణామృతంతో అమాయకులమైన మేము గోపకాంతలం, పెళ్ళైన వాళ్ళమే, భర్తలున్నవారే, అన్నీ ఉన్నవారే, కానీ నీవు చెబుతున్నటువంటి ఈ ధర్మం భౌతికమైందా, ఆధ్యాత్మికమైందా? చెప్పు, చెప్పు అయ్యా. నీవేమో మమ్మల్ని వెళ్ళిపో అంటున్నావు, మా హృదయాలు సంక్షోభంలో ఉంది. ఎందుకంటే ఎక్కడైతే ఒక మహ మహోన్నతమైన మహాసి ఉన్నతమైనటువంటి అద్భుతమైనటువంటి ఆనందమ పరవశం పొందేటటువంటి ఒక ఏదైనా ఒక ఫలాన్ని కానీ పుష్పాన్ని కానీ చూసినట్లయితే అది ఆగ్రాణించినటువంటి కీటకాలు తుమ్మెదలు ఇన్ని ఉన్నాయి కదా, అవి వదిలిపోతాయా? పోవు.
నీవు కూడా ఆ వేణుగానానికి మైమర్చిపోయి ఇక్కడ ఉన్నావు. ఈ యమునా నది చల్లదనాన్ని ఆస్వాదిస్తున్నావు, ప్రకృతిని పరవశింపజేస్తున్నావు. ఇలా ఉన్న నీకు నీవే ఆనందిస్తున్నప్పుడు మేమెందుకు ఆనందించకూడదు? మాకు ఆనందం వద్దా? మాకు సంతోషం వద్దా? నీవు చెప్తున్నావు మీరు స్త్రీలు, స్త్రీల పవిత్రతను కాపాడుకోవాలి. నిజమే, మేము ఎటువంటి తప్పు చేయటం లేదు. మా భర్తలను కాదని మా దేహాలను ఎవ్వరికి ఇవ్వడం లేదు. ఈ దేహాలు ఎవ్వరి కోసం పంపడం లేదు. నీవు చెప్పినట్లుగా ఇది ధర్మము అంటే ధర్మం కాదు అని అంటే ఇది దేహానిక ఆత్మక? చెప్పు చెప్పు కృష్ణ, నీవు పరమాత్ముడవని మాకు తెలుసు. నీ వేణుగానంలో మాకు ఏం తోస్తుందో మాకు అర్థం కాలేదు. నీవు మమ్మలను సతులుగా గమనించి, ప్రియురాలుగా గమనించి, ప్రియురాలుగా స్వీకరిస్తే కానీ మేము ఇక్కడి నుంచి వెళ్ళము. ఎలా ప్రియురాళ్ళు? ఏ విధమైన ప్రియురాళ్ళు? ఆత్మస్థితికి ప్రియురాళ్ళు. నీవు పరమాత్మవు, మేము జీవాత్మలు. లోపల ఉన్న ఆత్మ జీవాత్మ. ఈ ఆత్మ నిన్ను కోరుతుంది, ఈ శరీరం కోరడం లేదు. ఈ లోపల ఉన్న ఆత్మ నీ బాహుబంధాల్లో కౌగులించుకొని మురిసిపోవాలనుంది, తన్మయత్వం చెందాలనుంది, మైమరపించాలనుకుంది. అనేక విధాలుగా దుఃఖం పుట్టుకొస్తుంది. బొమ్మనంటుంటే మా కాలు కదలడం లేదు అని ఒక స్త్రీ వెళ్ళిపోయి గట్టిగా ఆయన యొక్క చేయి పట్టుకుంటుంది. ఇంకొక స్త్రీ తన పైటంతా జారి చేసి ఆయన నడుము పట్టుకొని పోతుంది. అనేక మంది అనేక రకంగా మారిపోతున్నారు. వాళ్ళు వాళ్ళ యొక్క వ్యామోహ లోకాన్ని లోకంలోకి వెళ్ళిపోతున్నారేమో అని మనకందరికీ అనిపిస్తుంది. కాదు, వాళ్ళ వ్యామోహం ఎందుకు అంటే పరమాత్మ వైకుంఠాన్ని విడిచిపెట్టి ఇక్కడికి వచ్చాడు. ఇక్కడికి వచ్చి ఈయన పరమాత్మ అని తెలిసినాక మనం దేవుడి కాళ్ళు పట్టుకొని ఉంటామా? మానవులమైన మనము భగవంతుడి దర్శనానికి వెళ్ళినప్పుడు ఆయన పాదాల మీద మొక్కమా? ఈశ్వరుడి లింగం ఉంటుంది, తల ఈశ్వరుడి లింగం పెట్టమా? ఆయన ఇలా పట్టుకోలేమా? ఆనందించలేమా? ఒక వృక్షం ఉంటుంది, అమితమైన ప్రేమ కలిగిన వృక్షం ఉంటుంది, కౌగులించుకుంటాం కదా, పట్టుకుంటాం కదా. మన బిడ్డలు వస్తారు, బిడ్డలు ఆనందంతో కౌగులించుకుంటాం కదా. అలా మమ్మల్ని ఎందుకు చేయవయ్యా నువ్వు? మేము ఈ దేహానికి నీకు ఇది ఇవ్వడం లేదు. మాలో ఉండే ఆత్మ, ఆ ఆత్మకు తండ్రివి తల్లివి అన్నీ నువ్వే, భర్తవు కర్తవు కూడా నువ్వే. కాను కనుక నీవు మాకు ప్రియుడవు. నీ ప్రియత్వాన్ని, నీ ప్రేమను, నీ యొక్క ఆనందాన్ని, నీ యొక్క మనస్సులో నిన్నటువంటి ఆలోచనలను అన్నీ కూడా మాకు కూడా కావాలి. ఎందుకు? నీవే మమ్మల్ని మైమరిపించావు. నీ వేణుగానం చేయకుండా అంటే మేము రావచ్చున్నాం కదా. చేశావు, మైమరిపించావు, పిలిపించావు, ఇప్పుడు వెళ్ళిపోతున్నావు. ఇది నీకు ధర్మమా? నువ్వు అధర్మం చెప్పావు. మేము మా భర్తలకు ఈ శరీరాన్ని అప్పగించాం, మనసు అర్పించలేదు. మనసు నీకే అర్పించాం. ఎందుకు? ఈ గోకులంలో ఎప్పుడైతే నీ జననం మొదలైందో, నీవు ప్రతాపన సమాచారం కూడా తెలిసిందో, ఈ యొక్క మాలో ఉన్న స్త్రీతత్వం అంతా కూడా వెళ్ళిపోయి ఆత్మతత్వం వచ్చేసింది. ఆత్మ ఎప్పుడైతే పరమాత్మ వస్తే ఆ పరమాత్మను కౌగులించుకోవాలి, పరమాత్మ ఎదపైన పడుకోవాలి, పరవశించాలి, మురిసిపోవాలి, ఆనందించాలని తపిస్తుందయ్యా. మా తపన ఎందుకు తెలుసుకోవడం లేదు? నీవు అన్నీ తెలిసినవాడు, సర్వజ్ఞుడు, సర్వధర్మాలు చెప్తున్నావు, సర్వత్రం నిండి ఉన్నవాడు అని మాకు అర్థమవుతుంది. సర్వత్రా నిండి ఉన్నప్పుడు సమస్త జీవులు నిన్ను అంటుకుంటున్నాయి కదా, మరి మేమెందుకు అంటుకోకూడదు? మేమెందుకు నీతో నృత్యం చేయకూడదు? సరస్సు అల్లాపలు ఆడకూడదు? చెప్పవయ్యా చెప్పు అంటారు. తర్వాత మరలా ఏమంటున్నారో కాసేపు విశ్రాంతి తీసుకుని మరలా చర్చించుకుందాం. నమో కృష్ణ నమో కృష్ణ నమో నమో నమః. శ్రీకృష్ణ, నీ లీలలో నీ మాయలు అర్థమేమిటో, అంతరార్థమేమిటో, తత్వమేమిటో, ఆత్మతత్వమేమిటో ఎరుగని వారు ఎరుగని ఎరుక్కుంటూనే వెళ్ళిపోతారు. తెలుసుకున్న వాళ్ళు తన్మయత్వంతో మైమరచి ఆనందించి పరవశించి నీటి పర్యంతరం అవుతారయ్యా స్వామి అని అంటున్నారు గోపికలంతా కూడా.